హలో హాయ్, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. చూస్తున్నారు కదా చింత చెట్టు. చింత చెట్టు జీవిత కాలంలో దీనికి క్రిమి సంహారక మందులు కానీ విషతుల్యమైనటువంటి మందులు కానీ పొర్రపాటును కూడా దీనికి వేయాల్సిన అవసరం లేదు. చూశారు కదా ఎంత విలక్షణంగా ఎంత అందంగా ఉందో కాపు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నా చిన్నతనం గుర్తొచ్చింది. ఈ చింత చిగురుతోటి మాంసం కూరలో చింత చిగురు వేసుకుని వండుకుంటారు, చింత చిగురుతోటి పచ్చడి చేసుకుంటారు. అది ఎంతో ఆరోగ్యానికి మంచిది. ఈ చింత చిగురు ఇటు లేత కాకుండా ఇటు ముదురు కాకుండా మధ్యస్థంగా నాకుని తీసుకొచ్చి మేము నా చిన్నతనంలో కొడవళ్ళ పనులు చేసేటప్పుడు తెగుతాయి కదా, లిక్కులు కానీ కత్తిపీట కానీ ఏదన్నా ఇనప కొడవళ్ళ పదును గల్లా ఇనప వస్తువులు తెగినప్పుడు ఈ ఆకు నూరి కట్టేవాళ్ళు. ఆ సెప్టిక్ కాకుండా మా పుండు మానిపోతుందని. నేనైతే చాలా చిన్నప్పుడు చూశాను ఇలాంటి ప్రకృతిలో ఉన్నటువంటి ఇలాంటి ఉచితమైనటువంటి చెట్లు పుట్టల ద్వారా మనకి ఎంతో ఆరోగ్యం సంక్రమిస్తుంది. కాబట్టి మనం మన రాబోయే తరాల పిల్లలకు ఇలాంటి చెట్లను పరిచయం చేయడం చాలా ఉంది. మరి చింతకాయలు ముదిరిన తర్వాత మరి చింతకు పచ్చడి పెట్టుకుంటారు కదా, అలాగనే మరి లేత చింతకాయలతోటి కూడా మరి మేము పచ్చడి చేసుకుంటాం. మరి చాలా రుచిగా ఉంటుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు. ఉంటా మరి.